Hi friends, ఎలా ఉన్నారు? మన మెదడు 100% ఉపయోగిస్తే ఏమవుతుందో మీకు తెలుసా? మన మెదడు 100% ఉపయోగించడం అనే మాట ఎంతవరకు నిజం? ఇవన్నీ ఫిక్షనల్ స్టోరీస్ లో మాత్రమే జరిగే సంగతులా, లేక సైన్స్ లో నిజంగా ఏదైనా ఆధారాలు ఉన్నాయా? ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది మన బ్రెయిన్ లో 10% మాత్రమే వాడతామని నమ్ముతారు. ఇది సినిమాల వల్ల వచ్చిన ఒక అపోహ మాత్రమే. కానీ నిజం ఏంటంటే, న్యూరో సైన్స్ ప్రకారం మన మెదడు అన్ని భాగాల్లో యాక్టివ్ గా పనిచేస్తూనే ఉంటుంది. మిగతా 90% వాడడం లేదు అనేది పూర్తిగా తప్పు. కానీ మనం మన బ్రెయిన్ ని 100% ఉపయోగిస్తే thinking speed, memory power, reflexes అన్ని అన్ఇమాజినబుల్ రేంజ్ లో పనిచేస్తాయి. కానీ రియాలిటీలో ఇది కొంచెం డిఫరెంట్. మన బ్రెయిన్ మన బాడీలోనే హై ఎనర్జీని తీసుకునే ఆర్గాన్. ఒకవేళ మనం 100 శాతాన్ని ఉపయోగించాలనుకుంటే over heating, extreme energy loss and neuron burnout జరిగే అవకాశం ఉంది. Science fiction movies like Lucy, Limitless లో చూపించినట్లు ఫోటోగ్రాఫిక్ మెమరీ, మైండ్ కంట్రోల్ లాంటివి నిజంగా సాధ్యం కావు. అవి ప్యూర్ ఫిక్షనల్ మాత్రమే. రియాలిటీలో మన మెదడు అన్ని పార్ట్స్ బ్యాలెన్స్ చేస్తూ పనిచేయాలి. మరి మనం మన బ్రెయిన్ పొటెన్షియల్ ని ఎలా పెంచుకోవాలి? Simple. Meditation, focus and continuous learning ద్వారా మన మెదడు పొటెన్షియల్ ను పెంచుకోవచ్చు. మీ అందరికీ తెలిసిన ఆల్బర్ట్ ఐన్స్టైన్ మెదడు కూడా ప్రత్యేకమైనది కాదు. కానీ అతని వే ఆఫ్ థింకింగ్ ఎక్స్ట్రాడినరీ. మనం కూడా deep thinking, logical analysis and problem solving ద్వారా మన మెదడు పనితీరును ఎక్స్ట్రాడినరీగా మార్చుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.